హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. చాలామందికి ఉదయం అంటే తెల్లవారుజామున మూడు నుండి ఐదు లోపు మెలకువ వస్తూ ఉంటుంది. అయితే ఇలా మెలకువ రావడానికి కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇటువంటి వ్యక్తుల గురించి మన శాస్త్రంలో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పారు. ఇవి మీరు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. సాధారణంగా తెల్లవారుజామున మూడు నుండి ఐదు మధ్యలో మెలకువ రావడం సాధారణమైన విషయం కాదు. ఇది కేవలం ఒక అలవాటు అని మీరు భావించినట్లయితే అది కూడా సరైన ఆలోచన కాదు. ఒక విధంగా చెప్పాలంటే ఇది భగవంతుడు మీపై కురిపిస్తున్న ఆశీస్సులు. అదేవిధంగా రానున్న రోజులలో మీకు మంచి జరగబోతున్నదని ముందుగానే ఆ భగవంతుడు మీకు సూచిస్తున్నట్లు. దీని వెనుక ఒక పెద్ద విషయమే దాగుంది. ఉదయం ఐదు గంటలలోపు మెలకువ రావడం అనేది చాలా లాభదాయకమైనది. మీకు తెలియకుండానే మీరు ఎటువంటి లాభాలను పొందుతూ ఉంటారు. ఈరోజు ఈ వీడియోలో ఆ విషయం గురించి మనం తెలుసుకుందాం. అసలు ఉదయాన్నే మూడు నుంచి ఐదు గంటలలోపు ఎందుకు మెలకువ వస్తుందో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరి జీవితంలో మార్పులు అనేవి జరుగుతూనే ఉంటూ ఉంటాయి. కానీ వాటిని మనం గమనిస్తూ ఉండకపోవచ్చు. ఖచ్చితంగా గమనిస్తే అవి ఏంటి అన్నది మనం తప్పకుండా పసిగట్టగలం. మీ భవిష్యత్తుకు సంకేతాలను కూడా ఇస్తుంది. కొంతమంది ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందుగా అస్సలు లేవలేరు. వారు లేవాలని చెప్పి అలారం పెట్టుకున్నా సరే ఏమాత్రము లేవలేరు. ఇంకొంతమంది అప్రయత్నంగానే తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటలలోపు చక్కగా మెలకువ వస్తుంది. ఇలా బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుంది అంటే వారికి రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఇటువంటి సూచన కేవలం కొద్ది మందికి మాత్రమే ఎందుకు లభిస్తుంది? ఇటువంటి సూచన కలగడం వెనుక కారణమేమిటి? ఈరోజు మనం సవివరంగా తెలుసుకుందాము.
ఎంతో మహత్తరమైనది. దీన్ని మనం శాస్త్రంలో బ్రహ్మముహూర్తం లేదా అమృతకాలం అని పిలుస్తూ ఉంటారు. దీనిని ముహూర్తం అని ఎందుకు పిలుస్తారంటే ఇది అత్యంత శుభమైన సమయం. ప్రాచీన కాలంలో అగస్త్య మహర్షి ఈ సమయంలోనే లేచారు. కేవలం ఆయన మాత్రమే కాదు, ఎంతోమంది మునులు మహర్షులు కూడా జపం తపం వంటివి ఈ సమయంలోనే ఆచరిస్తూ ఉండేవారు. మనిషి తన దినచర్యను ప్రారంభించడానికి బ్రహ్మముహూర్త సమయం అత్యంత శ్రేష్టమైనదని శాస్త్రాలు మనకి తెలియచేస్తున్నాయి. సూర్యోదయానికి ముందే లేచిన వ్యక్తుల లక్షణాలు మన శాస్త్రాలలో చెప్పబడినవి. ఎవరైనా బ్రహ్మముహూర్తంలో మేలుకుంటారో వాళ్ళు చాలా క్రమశిక్షణగా ఉంటూ ఉంటారు. వాళ్లకు ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి కూడా దరిచేరవు. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండడంతో పాటు వారి మనసు ఎప్పుడూ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. వారు ప్రశాంతమైన జీవితాన్ని చాలా చక్కగా గడపగలుగుతారు. వీరి యొక్క ఆలోచనలు ఎప్పుడూ కూడా క్రమబద్ధంగానే ఉంటాయి. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచే వారి యొక్క ఆలోచనాతత్వం, వారి యొక్క మాట తీరు ఎదుటివారి వ్యక్తుల మీద చాలా ప్రభావితం చేస్తాయి. ఇలా ప్రొద్దున్నే లెగిసిన వారు పెద్దలయందు చాలా గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. అంతేకాదండి, వీరు ఏదైనా చెయ్యాలని చెప్పి సంకల్పించుకున్నారంటే తప్పకుండా ఆ కార్యాన్ని ముగించేంతటి వరకు కూడా నిద్రపోరు. ఈ విధంగా బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున మూడు నుంచి ఐదు లోపు మెలకువ వచ్చిన వారి యొక్క జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా ఎవరితోనూ కలహాలు పెట్టుకోవడానికి ఇష్టపడరు. వీరిపై దేవుడి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఏ పనినైనా ప్రారంభించాలి అని అనుకుని చాలా సందేహాలతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు ఉదయం ఈ విధంగా మెలకువ వచ్చినట్లయితే దేవుడి యొక్క ఆశీస్సులు మీపై ఉన్నాయని అర్థం. అంతేకాదండి, ప్రస్తుతానికి మీరు ఏ విధమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ భవిష్యత్తులో తప్పకుండా ఉన్నత స్థితిలోకి చేరుకుంటారని దేవుడు ఈ విధంగా మీకు తెలియచేస్తున్నారు. తెల్లవారుజామున మూడు నుంచి ఐదు లోపు మెలకువ వచ్చేవారు తప్పకుండా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు మీపై ఆశీర్వాదాన్ని కురిపిస్తున్నారు. దానిని ఇంకా మీరు పెంచుకోవడానికై ఉదయం లేచిన వెంటనే కాలకృత్యాలు తీర్చుకొని దీపారాధన చేసుకున్నట్లయితే దేవుడి యొక్క అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. అంతేకాదండి, ఈ సమయంలో మేము ఇవన్నీ కూడా చేయలేము అనుకునే వాళ్ళు తప్పకుండా కళ్ళు మూసుకొని దేవుడిని ప్రార్థించినట్లయితే ఆ రోజు మీరు ఏ పనినైతే మొదలు పెడతారో ఆ పనిలో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు.
జీవితంలో రాబోయే మంచి సంఘటనలను ముందుగానే తెలియచేయడానికి ఈ విధంగా మూడు నుంచి ఐదు లోపు మెలకువ వస్తుంది. ఇది మీ లాభం మాత్రమే కాదు, బదులుగా మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ దీనిని ప్రయోజనం పొందుతూ ఉంటారు. కనుక ఈ విధంగా తెల్లవారుజామున మూడు నుంచి ఐదు లోపు మెలకువ వచ్చేవారు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీ పైన ఉంది అని నమ్మండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.